హాయ్, మనం ఈరోజు flax seeds laddu ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పాన్ పెట్టి ఫ్లాక్స్ సీడ్స్ని దోరగా వేయించాలి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ని మనం రోజు తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇందులో omega three fatty acids, fibre, vitamin B, magnesium మరియు ప్రోటీన్ వంటి పుష్ పోషకాలు పుష్కలంగా కలిగి ఉంటాయి. ఫ్లాక్స్ సీడ్స్లో చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతాయి. అలాగే జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అలాగే అధిక బరువును సమస్యను తగ్గించడంలో ఉపయోగపడతాయి. ముఖ్యంగా హైపర్ టెన్షన్ ఉన్నవారికి ఇవి ఎంతో మేలు చేస్తాయి. ఈ విధంగా ఇప్పుడు ఇందులో డేట్స్ని గింజలు తీసి పెట్టుకోవాలి. ఈ డేట్స్ని మనము ఒకసారి గింజలు తీసి పెట్టుకొని గ్రైండ్ చేసి ఒకసారి గ్రైండర్లో వేసి తిప్పుకోవాలి. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్లాక్స్ సీడ్స్ని కూడా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్లాక్స్ సీడ్స్ పొడిని ఒక గిన్నెలో తీసుకొని అందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న డేట్స్ని వేసి బాగా కలపాలి. ఇలా కలిపిన దానిలో మనం కొంచెం నెయ్యి వేసి బాగా కలపాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల మనకు చాలా లడ్డు అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్లాక్స్ సీడ్స్ని, డేట్స్ని, నెయ్యి మూడు వేసి బాగా కలపాలి. ఇలా కలిపిన దాన్ని లడ్డూలాగా చుట్టాలి. అంతే, ఇలా ఒక్కొక్క లడ్డూలాగా చుట్టుకోవాలి. అంతే, ఈ విధంగా లడ్డూని తయారు చేసుకొని ఈ లడ్డూని మనం రోజు ఒకటి తినడం వల్ల మనం ఆరోగ్యంగా ఎంతో ఆరోగ్యంగా ఉండవచ్చు. అలాగే ముఖ్యంగా మహిళలు రోజు ఈ లడ్డు తినడం వల్ల జుట్టు సమస్య రా తగ్గిపోతుంది, చర్మం పొడిబారకుండా చూస్తుంది.